జై శంకరన్న, జై జై సానికొమ్ము శంకరన్న. శంకరన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. బాణం గుర్తుకే మన ఓటు. సానికొమ్ము శంకరన్న గారి బాణం గుర్తుకే మన ఓటు. BRTU మిత్రపక్షాల అభ్యర్థి మన అన్న సానికొమ్ము శంకరన్న గారి బాణం గుర్తుపడడం యొక్క అమూల్యమైన ఓటు వేసి అత్యధిక భారీ మెజార్టీతోటి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. కార్మికుల నాయకుడు మన సానికొమ్ము శంకరన్న, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అణగారిన వర్గాల అండ మన సానికొమ్ము శంకరన్న. శంకరన్న గారి బాణం గుర్తుపైన మన ఒక అమూల్యమైన ఓటును వేసి అత్యధిక భారీ మెజార్టీతోటి గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బాణం గుర్తుకే మన ఓటు. సానికొమ్ము శంకరన్న గారి బాణం గుర్తుకే మన ఓటు. ఆహాతడే ఒక సైన్యమై నడిపిన యుద్ధం, యుద్ధ భూమి దద్దరిల్లె సేవతో నిత్యం. BRTU మిత్రపక్షం అందించిన ధైర్యం, సమరములో ప్రతి ఒక్కరు చేసని నాదం. సానికొమ్ము శంకరన్న నీవే ధైర్యం, యువతరాని కండ నిలిచ యువ నాయకుడు. జై కొట్టు అరరర జెండలెత్తు, జయ హో మా శంకరన్న జయ జయలన్న, బాణం గుర్తు కోటేసి గెలిపిస్తామన్నా. జయ హో మా శంకరన్న జయ జయలన్న, బాణం గుర్తు కోటేసి గెలిపిస్తామన్నా.
ఈ నెల 31వ తారీఖు ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఐటీసీ పిఎస్పీడీ కార్మిక ఎన్నికల్లో BRTU, CITU, ID అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బహుజన సంఘం కలిసి మరి ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. గత నెల రోజులు బట్టి మేము ప్రతి ఒక్క కార్మికుని దగ్గరికి టచ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక ప్రధానమైన సమస్య ఏంటంటే ఐటీసీ పిఎస్పీడీ 45 సంవత్సరాల్లో ఒక్క రెండు యూనియన్ల ఆధిపత్యం చెలాయిస్తున్నారు. రెండో యూనియన్ల ఆధిపత్యం అంటే ఒకసారి వాళ్ళు ఒకసారి వీళ్ళుగా వచ్చి కోట్ల రూపాయలు వందల కోట్లు గడించి ఇవాళ వందల కోట్లు గడించి వాళ్ళు ఇలా కార్మికులకి కనీసం జీరో సంక్షేమం. ఇవాళ అభివృద్ధిలో మరి 200% మరి యాజమాన్యం, అదేవిధంగా ఫ్యాక్టరీ పెరిగింది, అదేవిధంగా ఇతర ఇతర నాయకులు పెరిగారు 200%. కానీ ఇవాళ కార్మికులు మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడేలాగా కనీస సౌకర్యాలు ఇవాళ తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ మరి కార్మికుడు కానీ పూర్తి మెడికల్ కూడా సదుపాయం లేని పరిస్థితుల్లో 45 సంవత్సరాలు చేయాల ఈ రెండు యూనియన్లు చేసే దగాకి మూడో పరిచయంగా శంకర్రెడ్డి గారి ఆధ్వర్యంలో అదేవిధంగా గత 4 సంవత్సరాల క్రితం మరి స్థాపించినటువంటి ఈ యూనియన్లో ఆయన ఒక్కడిగా ఒక్క అడుగేసి ముందుకు వస్తే ఇవాళ 400 కార్మికులు ఆయన అంట నడుస్తున్నారు. తప్పకుండా రేపు 37 తారీఖు జరిగే ఎన్నికల్లో మరి బీఆర్టీ మిత్రపక్షాలు తప్పకుండా ఈ ఐటీసీ చరిత్రలో జెండా ఎగరేయడం ఖాయం. కార్మికుల సంక్షేమం కోసం మేము ఈ 40 సంవత్సరాల నుంచి కోల్పోయినటువంటి ఒక 14 అంశాలను మరి మా మేనిఫెస్టో వేసి ప్రచారం జరుగుతున్నాం. కార్మికులు అందరూ సంతోషిస్తున్నారు. తప్పకుండా మీకు ఆసరా చేస్తాం, తప్పకుండా మీకు ఒక అవకాశం ఇస్తాం, ఒక అవకాశం ఇవ్వండి. కార్మిక భవిష్యత్తు, కార్మిక కుటుంబాల సంక్షేమం, కార్మికుల అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పేసి మా నిదాంతం మేము వస్తున్నాం. ఈ రోజు వరకు కనీసం మరి కార్మికులకు ఉండటానికి క్వార్టర్స్ లేవు, కార్మిక తల్లిదండ్రులకు కనీసం మెడికల్ లేదు, కనీసం చదువుకోవడానికి సరైన విద్య లేదు. మరి ఒక కంపెనీ స్కూల్ అయి ఉండి కూడా ఇలా లక్షల రూపాయలు ఫీజులు తీసుకుంటున్నారంటే ఒకసారి మీరు అర్థం చేసుకోండి. కనీసం ప్రమోషన్ అడగాలన్నా కూడా ఈ రెండు పార్టీలు మా పార్టీలకు వస్తేనే ప్రమోషన్ ఇస్తానని సరిగా వీటన్నిటికీ చరమగీతం పాడటం కోసం ఒక బ్రహ్మాండమైన మేనిఫెస్టో మేము ముందుకు వస్తున్నాం. కార్మికులు ఆశ్రయిస్తున్నారు. తప్పకుండా 31వ తారీఖు సాయంత్రం మా ఐటీసీలో మరి గులాబీ జెండా ఎగరేయడం ఖాయమని చెప్పేసి అయిపోయిన తర్వాత బ్రహ్మాండమైన అగ్రిమెంట్ చేసి మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మేము ప్రచారం కూడా చేయకుండా దాదాపు ఒక 25 సంవత్సరాలు ఈ జెండా ఎగురుతూనే ఉంటుందని చెప్పేసి ప్రజలందరూ కూడా గమనించి మరొక్కసారి మీ అందరినీ కూడా ప్రార్థిస్తున్నాం. ఒక్కసారి ఒకే ఒక్కసారి మాకు ఒక అవకాశం ఇవ్వండి, కార్మికుల భవిష్యత్తు మార్చడానికి మా ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ ప్రజల కార్మికులందరినీ వేడుకుంటున్నాం. ఒక అవకాశం ఇచ్చి 37 తారీఖు ఎలక్షన్లో బాణం గుర్తుపై మీ ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
బాణం గుర్తుకే, బాణం గుర్తుకే, బాణం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
పేద తల్లి పేగు బంధమైనావన్నా, బీద ప్రజల కండగనే నిలిచినవన్నా, యువతరానికి ఆదర్శం మీరే అన్నా, యువరక్తం కోరుకునే బాట మీరన్నా, కార్మిక యూనియన్ జెండా ఎత్తినవన్నా, అన్ని సదుపాయాల్లో అండ నిలిచినావన్నా. జై కొట్టు అరరర జెండలెత్తు, జయ హో మా శంకరన్న జయ జయలన్నా, బాణం గుర్తు కోటేసి గెలిపిస్తామన్నా. జయ హో మా శంకరన్న జయ జయలన్నా, బాణం గుర్తు కోటేసి గెలిపిస్తామన్నా. సీనియర్టీ ప్రాతిపదికనుండాలని నిష్పక్షపాతంగా పర్మినెంట్ చేస్తామని ఒకే మాట ఒకే బాణమన్నారు మీరు, బలహీన వర్గాలకు అండగున్నారు. సమయస్ఫూర్తితో మీరు నడిచిన తీరు, వెనకడుగు వేయకుండా సాగిన పయనం. జై కొట్టు ఆహా జెండలెత్తు, జయ హో మా శంకరన్న జయ జయలన్నా, జనం గుండె చప్పుడు మీరేనన్నా. జయ హో మా శంకరన్న జయ జయలన్నా, జనం గుండె చప్పుడు మీరేనన్నా.
ఉన్నత ప్రమాణాలతో ఉండాలంటూ, నాణ్యమైన విద్యను అందించాలంటూ, అణగారిన వర్గాలకు అండే మీరు కార్మికుల బాగు కొరకు జెండలెత్తినారు. కరోనా కష్ట
బూర్గంపాడు మండల ప్రజలకు విజ్ఞప్తి, 31వ తారీఖు జరుగు ఐటీసీ గుర్తింపు సంఘ ఎన్నికల కొరకు బాణం గుర్తు ఓటు వేయాలని కార్మికులను అభ్యర్థిస్తూ ఈరోజు పాదయాత్ర చేయడం జరిగింది. సారపాక గ్రామంలో ప్రతి కార్మికుడి ఇంటికి తడుతూ, అదేవిధంగా గ్రామ ప్రజలందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు వివరిస్తూ 13 వేతన ఒప్పందాల్లో కార్మికులకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఆ 13 వేతన ఒప్పందాల్లో కార్మికులకి కావాల్సినటువంటి అన్నీ కూడా 14 పాయింట్లుగా మేము మేనిఫెస్టో రూపొందించడం జరిగింది. ఆ మేనిఫెస్టోను పూర్తిగా అమలు చేస్తామని చెప్పేసి కార్మికులందరికీ తెలియజేసి, ఈసారి బాణం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే మేము చెప్పినటువంటి ప్రతి హామీని కూడా 100% ఖచ్చితంగా నిర్వహిస్తామని చెప్పేసి ప్రతి ఒక్క కార్మికుడిని, గ్రామ ప్రజల్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక్కసారి మాకు ఒక అవకాశం ఇవ్వండి, మేము చెప్పిన అంశాన్ని ప్రతి అంశాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఈ యొక్క పాదయాత్ర కనీ విని రీతిలో బ్రహ్మాండమైనటువంటి మా కార్మికులందరూ పాల్గొని, స్వచ్ఛందంగా పాల్గొని ఇవాళ ఒక విజయోత్సవ ర్యాలీలాగా కార్మికులందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడిని కూడా మేము అభ్యర్థిస్తున్నాం, 31వ తారీఖు జరుగు గుర్తింపు సంఘ ఎన్నికల్లో వరుస సంఖ్య 4లో బాణం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
జై శంకరన్న, జై జై సానికొమ్ము శంకరన్న. శంకరన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. బాణం గుర్తుకే మన ఓటు. సానికొమ్ము శంకరన్న గారి బాణం గుర్తుకే మన ఓటు. బిఆర్టీయు మిత్రపక్షాల అభ్యర్థి మన అన్న సానికొమ్ము శంకరన్న గారి బాణం గుర్తుపడడం యొక్క అమూల్యమైన ఓటు వేసి అత్యధిక భారీ మెజార్టీతోటి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. కార్మికుల నాయకుడు మన సానికొమ్ము శంకరన్న, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అణగారిన వర్గాల అండ మన సానికొమ్ము శంకరన్న. శంకరన్న గారి బాణం గుర్తుపైన మన ఒక అమూల్యమైన ఓటును వేసి అత్యధిక భారీ మెజార్టీతోటి గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బాణం గుర్తుకే మన ఓటు. సానికొమ్ము శంకరన్న గారి బాణం గుర్తుకే మన ఓటు.
ఖబర్దార్ కాంట్రాక్టు నాయకులారా, ఖబర్దార్ కాంట్రాక్టు నాయకులారా, ఖబర్దార్ కాంట్రాక్టు నాయకులారా. ఈ సందర్భంగా మేము ఆ కాంట్రాక్టు నాయకులు ఒకటే హెచ్చరిస్తున్నాం. జరగబోయే 14వ వేతన ఒప్పందంలో బీఆర్టీయూ మిత్రపక్షాల బాణం గుర్తుపై కార్మికులందరూ ఏకపక్షంగా ఓటు వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించబోతున్నారు. గెలిచిన తర్వాత మీ అవినీతిని బొందబెడతాం, మీ అక్రమాలను బొందబెడతాం, మీ కాంట్రాక్ట్ కార్మిక సంఘ కాంట్రాక్ట్ సంఘాలని ఈ మిల్లులో లేకుండా చేస్తాం. కార్మికుల్ని ఏ విధంగా ఈ రోజు మీరు మభ్యపెడతా ఉన్నారు, ఏ విధంగా వాళ్ళని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి మీ పక్కల్లో లైన్లలో నిర్మించుకొని వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ మీరు చేస్తున్న ఈ నీచమైన సంస్కృతికి చర్మగీతం పాడి ఇవాళ కార్మికులు మీ అవినీతికి గోరీ కట్టబోతా ఉన్నారు. రేపు జరగబోయే గుర్తింపు సంఘం ఎన్నికల్లో మేము ఒకటే అడుగుతున్నాం, కార్మికులందరినీ కూడా ఒక్క అవకాశం ఇవ్వండి సోదరులారా, మీ అమూల్యమైన ఓటు వేయండి. మీ బంగారు భవిష్యత్తుని మేము వేతన ఒప్పంద రూపంలో చేసి మీ చేతుల్లో బంగారు పల్లెలా పెట్టబోతున్నాం. కాబట్టి సోదరులందరూ కూడా ఈ మార్పును కోరుకోవాలి. ఒక్కసారి అడుగుతున్నాం మేము, ఒకే ఒక్క అవకాశం, ఒక్కసారి ఓటు వేసి బీఆర్టీ మిత్రపక్షాలను గెలిపించండి, మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేయండి అని చెప్పేసి కోరుకుంటున్నాను సోదరులారా.
ఆహాతడే ఒక సైన్యమై నడిపిన యుద్ధం, యుద్ధ భూమి దద్దరిల్లె సేవతో నిత్యం. బిఆర్టీయు మిత్రపక్షం అందించిన ధైర్యం, సమరములో ప్రతి ఒక్కరు చేసని నాదం. సానికొమ్ము శంకరన్న నీవే ధైర్యం, యువతరాని కండ నిలిచ యువ నాయకుడు. జై కొట్టు అరెరె జెండలెత్తు, జయ హోమా శంకరన్న జయ జయలన్న, బాణం గుర్తు కోటేసి గెలిపిస్తామన్నా. జయ హోమా శంకరన్న జయ జయలన్న, బాణం గుర్తు కోటేసి గెలిపిస్తామన్నా.
పేద తల్లి పేగు బంధమైనావన్నా, బీద ప్రజల కండగనే నిలిచినవన్నా, యువతరానికి ఆదర్శం మీరే అన్నా, యువరక్తం.
కార్మిక సోదరులారా, గడిచిన 13 వేతన ఒప్పందాలు మీరు చూశారు. ఒకసారి ఐఎన్టీయూసీ వాళ్ళు 7, టీఎన్టీయూసీ వాళ్ళు 6 వేతన ఒప్పందాలు చేశారు. ప్రతి వేతన ఒప్పందంలో కార్మికులకు శూన్యమే తప్ప వాళ్ళకి కాంట్రాక్టులుగా కోట్ల కోట్ల రూపాయలు దండుకుంటూ కార్మికుల్ని శ్రమజీవులుగా మారుస్తూ వాళ్ళు వాళ్ళ భవిష్యత్తుకి, రాబోతున్న తరాలకి అద్భుతమైన మేళ్లు కడుతున్నారు. ఇకనైనా కళ్ళు తెరవండి కార్మిక సోదరులారా, ఇకనైనా మేలుకోండి. ఇప్పటికే మీ ముందుకు మూడో ప్రత్యామ్నాయంగా BRTU, CITU, IEU, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలుగా అందరం కలిసి మీ ముందుకు వచ్చాము. మీ అమూల్యమైన ఓటు బాణం గుర్తుపై వేయవలసిందిగా కోరుచున్నాము. గడిచిన 13 వేతన ఒప్పందాలు చూశారు. మనం కోల్పోతున్న కార్మికుల భవిష్యత్తు, మెడికల్, పిల్లల భవిష్యత్తు అన్ని చూస్తున్నాము. ఇకనైనా మేలుకోండి, ఇకనైనా నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టండి. మీ అద్భుతమైన, మీ నిజమైన కార్మిక నాయకులుగా మమ్మల్ని గుర్తించండి. కాంట్రాక్ట్ నాయకులు ఇప్పటికే మన పరిశ్రమ చుట్టూ ఎన్ని గొడవలు కట్టుకున్నారో, వారికి ఏ విధంగా కాంట్రాక్ట్లు ఉన్నాయో మీ అందరికీ తెలుసు. కాంట్రాక్ట్ నాయకుల్ని బొందపెట్టే సమయం ఆసన్నమైంది. కార్మికుల విజయానికి జయకేతనం ఈ నెల 31వ తారీఖున మీ అమూల్యమైన ఓటు బాణం గుర్తుపై వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ, బాణం గుర్తుకే, బాణం గుర్తుకే, బాణం గుర్తుకే.
మన ఐటీసీ పిఎస్పీలు జరగబో ఎన్నికలు అధికార దాహానికి, కార్మికుల ఆత్మ గౌరవానికి జరిగే ఎన్నికలు. కార్మికులంతా వాళ్ళ జీవన ప్రమాణాలు మన ఐటీసీ చూస్తే ప్రపంచ పటంలో కార్పొరేట్ రంగంలో ముందుకెళ్తుంది. అదే కార్మికుల జీవితాలు చూస్తే అంధపాతాళానికి తొక్కబడతా ఉన్నాయి. కార్మికుల జీవిత ప్రమాణాలు పెరగాలంటే బాణం గుర్తుగా ఓటేసి ఈ ఒక్కసారి అవకాశం కల్పించాలి.